పంట కాలంలోనే 2 లక్షల వరకు రుణమాఫీ. సో మీరు చూసుకున్నట్లయితే రైతులకు ఇచ్చిన హామీ మేరకు తమ ప్రభుత్వం 2 లక్షల వరకు ఉన్న పంట రుణాలన్నింటినీ కూడా మొదటి పంట కాలంలోనే మాఫీ చేసిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికే రాష్ట్రంలో అస్తవ్యస్త ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ సాహసోపేతంగా 20,616 కోట్ల రుణాలను మాఫీ చేసి 25 లక్షల మంది రైతులకు రుణవిముక్తి కల్పించి నిబద్ధత అయితే చాటుకున్నామన్నారు. రుణమాఫీ పథకాన్ని అమలు చేయలేక 2 పర్యాయాలు చేతులెత్తేసిన భారాస నేతలకు తమ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదన్నారు. ముఖ్యంగా తుమ్మల విలేకరులతో మాట్లాడుతూ 1 లక్ష వరకు రుణమాఫీ చేస్తామని 2014లో ఇచ్చిన హామీ భారాస ప్రభుత్వం దాని అమల్లో 4 ఏళ్ల పాటు జాప్యం చేసింది. ఫలితంగా రైతులపై 22,630 కోట్లు వడ్డీ భారం పడింది. 2018లో కూడా రుణమాఫీ పథకాన్ని 4 ఏళ్లు ఆపి ఆఖరి సంవత్సరంలో ఎన్నికలకు ముందు సగం మందికి అమలు చేసింది. గత ఎన్నికల సందర్భంగా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మా ప్రభుత్వం 2024లో రుణమాఫీ పథకాన్ని అమలు చేసి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది. అందుకు మా ప్రభుత్వాన్ని అభినందించాల్సింది పోయి విమర్శిస్తున్నారన్నారు. సో ఈ విధంగా రైతులకు సంబంధించి మొదటి సీజన్లోనే రైతు రుణమాఫీ అయితే చేశామని, సో రైతు రుణమాఫీ కాలేదని ఎవరన్నా వస్తే వాళ్ళకన్నా ప్రాబ్లమ్స్ ఏంటో, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆగిపోవాలి తప్ప మిగిలిగా అయితే ఆగలేదని చెప్పేసి తెలియజేశారనమాట. సో ఇది మనకు అప్డేట్ రుణమాఫీకి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.